బిడా బిడా బిడా
సాగర్, నువ్వు నా ఇంట పడకని చెప్పినాక మళ్ళీ మా బాపనేసుకుని వచ్చినావు.
బిడా, నువ్వు అల్లున్నే చేసుకోవాలి, అల్లుడు బంగారం.
ఎన్నిసార్లు చెప్పాలి బాబు ఈ ఆటో తోలటం చేసుకోనని, ఆటో బంద్ చేసి జాబ్ చూసుకోని చెప్పు, అప్పుడు ఆలోచిస్తా.
ఎందుకని ఇంత ఊకి అట్లా మాట్లాడతావు? నేను నేను చూసుకున్నట్టు ఎవరు చూసుకుంటారే? Love you Anitha.
ఈ టార్చర్ ఏందే నాకు.
పంచాయతీ ఏంటో మీకు తెలవాలంటే ఇట్లు మీ ఆటో డ్రైవర్ అనే వెబ్ సిరీస్ చూడండి.
ఇది ఎక్కడో లేదు, మన Wondering Minds షో ఛానల్లోనే ఉన్నది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏందన్నా ముఖమంతా అట్లా పెట్టినావు?
ఏం చెప్పాలి చెల్లె, మహేష్ అని పరిస్థితి ఘోరమైంది.
ఎందుకు, ఏమైంది?
ఏ వాడు ఊకే తాగుతాండే, వాడు ఊకే తాగి సత్తా అని పోయిండట మొన్న.
ఎవరు చేసినా వాళ్ళకే తాకుతాయి అన్నా, నీకెందుకు వదిలే.
వాడు ఎంతైనా నా ఫ్రెండ్ కదనే.
అరే మహేష్ ఏమైందిరా అట్లా దగ్గుతాను? అరే మహేష్ ఏమైందిరా? అరే అరే మహేష్, అరే మహేష్ ఏమైందిరా? బ్లడ్ కక్కుతాను ఏంద్రా? అమ్మా బ్లడ్ కక్కుతాను వీడు.
నా కొడుక ఏమైందిరా నీకు? నా కొడుక ఏమైందిరా?
ఏమమ్మా నాకు కూడా అదే అర్థమైతుంది, అంత రక్తం కక్కుతాడు.
అయ్యో తాగకురా కొడుక తాగకురా అంట అంటే నా మాట విన్నవారా నువ్వు? అస్సలు ఇన్న కాదురా నా మాట.
మహేష్ ఏమైందిరా చెప్పురా.
నీ అయ్యా సుతం తాగి తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నాడు కొడుక, నువ్వు ఇస్తావారా ఇప్పుడు?
అమ్మా వెంటనే నేను హాస్పిటల్ తీసుకోపంపా అమ్మా, నాకు భయం అవుతుంది. ఎన్నిసార్లు చెప్పిర్రా మహేష్ తాగుడొద్దురా తాగుడొద్దురా అని, మా మాట వారు ఇప్పుడు ఏమైంది?
తాగకురా కొడుక అంటే వినకపోతే నీ అయ్య తాగి తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్నాడు, ఇప్పుడు నువ్వు గట్టినే చేసుకోవాడివి.
అరే మహేష్ డాక్టర్ మాత్రం సీరియస్గా చెప్పిండ్రా, నువ్వు మళ్ళా మళ్ళా తాగినావు అనుకో నీ లివర్ మొత్తం ఖరాబ్ అవుతుంది అవుట్ అని చెప్పిండు. ఇక అమ్మా నేను అరవింద్ గారిని ఫోన్ చేసి రమ్మంట, నువ్వు ఇప్పుడు ఆ గోళీలై. అరే మహేష్ గాడు బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారా, ఇప్పుడే హాస్పిటల్ పోయి వచ్చినాం, వాళ్ళ లివర్ ఖరాబ్ అయిందంట, ఇక వాడు అసలే తాగద్దట్రా.
అవునారా? సరే నేను ఇప్పుడే వస్తున్నారా చెల్లె. మహేష్ గారు బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడు అట్నే హాస్పిటల్ పోయి ఇప్పుడే వచ్చాడట, నేను పోయి చూసేస్తా.
ఇష్టం ఉన్నాడు తాగితే హెల్త్ ఖరాబ్ కాదా అన్నే? మరి ఫస్ట్ నువ్వు ఆ తాగబోతులతో ఫ్రెండ్షిప్ బంద్ చేయి.
ఏందే చెల్లె నువ్వు గట్లా మాట్లాడుతున్నావు, అసలే వాడు మంచిగా లేడంటే.
అన్న ఇన్ని రోజులు వాడిని దోస్తులు నువ్వుకున్నా, ఇప్పటి నుంచి చెప్తా అసలు ఇంటి ముందుకే రావద్దు వాళ్ళు.
ఆవు చెల్లె, నేను పోయి వాడిని చూసేస్తా.
నన్ను కిడ్నాప్ చేపించి ఇంత టార్చర్ చేస్తారా? దేవుడు చూసిండు.
అరే మహేష్ సీరియస్ చెప్తాను, నువ్వు మళ్ళా తాగుడు జోలి పోకు, గోళీలు వేసుకో తిని పండుకో.
అరే మహేష్ ఏమైందిరా నీకు?
అరే చెప్పిన కదా అరవింద్, వాడిని అసలే తానియొద్దురా, మనమే మంచిగా చూసుకోవాలి.
అరే మనం ఉండగా వీనికేమైతుందిరా? అసలు నేను చెల్లె టెన్షన్ వాడిది అంతా మర్చిపోయినా కానీ వీనికి మనం తప్ప ఎవరున్నారా?
బిడ్డలు మీరే నా కొడుకులు లెక్క అనుకున్నా, ఈ కానుండి వాడిని మీరే మంచిగా చూసుకోవాలి.
వానికి ఏం కాదమ్మా, వానికి మేము ఉన్నాం, నువ్వేం రంది పెట్టుకోకు. వాడిని ఏ హాస్పిటల్ కాకుండా ఇంకా పెద్ద హాస్పిటల్ అయినా తీసుకుపోతా, ఎంత పైసలు ఖర్చు అయినా మంచిదే.
దేవుడా, నేనేం పాపం చేస్తానా? నా వయసు కొడుకునికి ఇట్లా చేస్తాను మీరు.
అరే నువ్వు మళ్ళీ అట్లనే అంటావేందమ్మా, మీ అందరం లేమా?
అరే నాకేమన్నా అయితే మా అమ్మని మీరే చూసుకోవాలరా.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే దౌడ వల కొడతా, నీకేమైతుందిరా?
నీకేమన్నా అయితే నేను బతుకుతున్నా కొడుక, నీకేమైతుందిరా? ఏం కాదు
అమ్మా మీరు అందరూ ఆవులి. అరే ఫస్ట్ నువ్వు పడుకుంటుదారా.
ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నా అన్వేష్.
అవునా, ఏమైంది?
నన్ను కిడ్నాప్ చేసిన మహేష్ బ్లడ్ వామిటింగ్ చేసుకొని హెల్త్ ఇష్యూస్ తో బాధపడుతున్నాడు రా. దేవుడు చూసిండు, మంచిగా అయింది వానికి.
అంతే సంగీత, మనకు చెడు చేయాలని ఎవరైనా చూస్తే అది వాళ్ళకే తాకుతుంది.
ఎక్కడికి వెళ్ళినావు అన్నయ్య?
మహేష్ అన్న దగ్గర పోయేస్తానే.
నువ్వు వాళ్ళ ముచ్చట తీసుకురావద్దని చెప్పినా?
ఎంతైనా వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కానీ. అన్వేష్, ఇక మీ అమ్మ నాన్న చెప్పు వరపూజ వద్దాను ఇప్పుడే, వాడు మంచి అయినాక చేసుకుందాం.
ఏం మాట్లాడుతున్నావు అన్న, మైండ్ పని చేస్తలేదా? ఆయన ఎవరో బాగాలేదా, మన వరకు పూజ క్యాన్సిల్ చేసుడేంది?
మహేష్ గారు నువ్వు సాగర్ గారు లేనిది ఏ ఫంక్షన్ చేయనా నీకు తెలుసు, వాడు మంచిగా అయినాకనే ఏ ఫంక్షన్ అయినా.
నీకు నీ చెల్లి వరపూజ కంటే నీ ఫ్రెండే ఇంపార్టెంటా?
చిన్నప్పటి నుంచి వాళ్ళు నాకు కష్టంలో సుఖంలో నాకు తోడున్నారు చెల్లె. ఇట్లాంటి పరిస్థితుల్లో వాడిని ఎట్లా వదిలేసి నీకు పెళ్లి చేయాలి చెప్పు.
ఇవన్నీ నాకు అవసరం లేదు. ఈ సండే వరపూజ చేస్తావా లేదా నువ్వు?
మహేష్ గారిని హెల్త్ మంచిగా అయ్యే వరకు ఏది చేసేది లేదు.
అన్వేష్, అన్వేష్
అరే మహేష్ టాబ్లెట్లు వేసుకున్నావు కారా, ఏం కాదు.
చాలా నొప్పిగా ఉందిరా.
డాక్టర్ మంచి మెడిసిన్స్ రాసిండు, నిన్నటికి ఎడికే కొంచెం తగ్గింది, రెండు రోజులు మొత్తం తగ్గుతుంది.
కొడుక. ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు సంపాదించినా మనిషి ఆరోగ్యం మంచిగా లేకపోతే బతికే వేస్ట్.
అవునమ్మా, నాకు ఇప్పుడే తెలిసొస్తుంది.
ప్లీజ్ అన్వేష్, నువ్వేమనుకోకు. ఈ సండే మన వరపూజ పక్కా అవుతుంది.
అరే మహేష్ ఇప్పుడు ఎట్లున్నారా?
ఇప్పుడు కొంచెం ఓకేరా.
అరే సాగరు, వీడేమన్నా పేషెంట్ అరవుకి ఇంట్లో ఉంచుతాలు బయట తీసుకుపోందా?
హలో హలో అన్వేష్, అన్వేష్, ఛీ, ఇదంతా మా అన్నయ్య చేయబట్టే.
సాగరు వీడు ఏంద్రా గిట్లా అయిండు, మనం ఉండంగా కూడా గీ పరిస్థితి ఎందుకు వచ్చిందిరా?
నేను ఎంత చెప్పినా నా మాట వినలేరా వీడు.
అసలు మనం ఎట్లున్నట్టోళ్ళం రా చిన్నప్పటి నుంచి.
అరే మనం ముగ్గురం ఎప్పుడు కలిసి ఉండాలిరా.
చిన్నప్పటి రోజులే మంచిగా ఉండేరా, ఇప్పుడు అన్నీ బాధలేరా.
ఎన్ని కష్టాలు వచ్చినా మనం ముగ్గురం కలిసినాం చూసినావారా, అదిరా మన ఫ్రెండ్షిప్ అంటే. అరే ఒక మంచి హాస్పిటల్ ఉంటే చూర్రా.
అన్నయ్య అక్కడ అన్వేష్ ఫీల్ అవుతున్నాడు, వాళ్ళ పేరెంట్స్ బాధపడుతున్నారు. నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుంది అసలు?
చెల్లె ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు.
ఏం తెలుసా అన్న నీకు? నీ ఫ్రెండ్స్ కోసం నా లైఫ్ స్పాయిల్ చేసుడు తెలుసా?
నీ లైఫ్ ఎవరు స్పాయిల్ చేసిళ్ళు? నీకు నచ్చిన సంబంధమే కానీ నీకు చూసింది. పది రోజులు అవుతే ఏమైతుంది?
అంటే నీకు నీ ఫ్రెండ్స్ ఇంపార్టెంట్, కానీ నీ చెల్లెల హ్యాపీనెస్ మాత్రం నీకు ఇంపార్టెంట్ కాదంటావు, అంతే కదా?
నేనేం చేసినా నీ మంచి కోసమే చెప్తా. మహేష్ గారు మంచిగా అయిన తర్వాత నీ వరపూజ.
అమ్మా నాన్న బ్రతుకున్నా నన్ను అర్థం చేసుకున్నట్టు ఈ ఇంట్లో నాకు నరకంలా అనిపిస్తుంది.
అసలు చెల్లెది ఏం చేద్దామో నాకు అసలు ఏం అర్థమైతలేదురా.
దేని గురించి రా, ఏమైంది అసలు?
బావాళ్ళు వరపూజ కోసం ఎల్లుండి వస్తా అంటారా, మహేష్ అని పరిస్థితి ఏమో గిట్లున్నది.
అరవిందు, ఎల్లుండి రమ్మని ఖాయం చేసుకో, పని అయిపోతుంది.
ఎట్లా చేసుకోవాలమ్మా మహేష్ గారు గిట్లున్న తర్వాత?
అరవింద్, నేను లేకపోతే ఏమవుతుందిరా, మీరు చేసుకోండి.
అరే చిన్న పంచలు మీ ఇంట్లో అయినా నీ ఇంట్లో అయినా ఎవరి ఇంట్లో ఫంక్షన్ అయినా ఎంత సంతోషంగా చేసుకున్నాం రా, ఇప్పుడు కూడా సంతోషంగా చేసుకోవాలరా మన ముగ్గురం.
అరవిందు, మీకోసం చెల్లెని బాధ పెడతావా?
నాకు నా చెల్లెంత ముఖ్యమో మీరు కూడా అంత ముఖ్యమమ్మా నాకు.
అరే ఏంద్రా ఒక్కని గీడ కూర్చొని ఏం చెప్తాను రా? అరే ఇంకా సంగీత ఫోటోలు చూసుకుంటే బాధపడతాను రా?
ఎంత మర్చిపోదాం అనుకున్నా సంగీతాన్ని మర్చిపోలేకపోతున్నారా.
అరే ఆ సంగీత వల్లనే గారు నీ లైఫ్ అంతా స్పాయిల్ అయింది, ఇంకా గుర్తు తెచ్చుకుంటే బాధపడతాను ఎందుకురా?
ఎంత మర్చిపోదాం ట్రై చేసినా నాకు సంగీతనే గుర్తొస్తుందిరా. ఏం చేయాలో అర్థమవుతలేదురా సాగర్, పిచ్చి లేస్తుందిరా.
అరే మహేష్, ఇక నుంచైనా సంగీత గురించి ఆలోచించడం మానేయరా, కొంచెం నీ హార్ట్కి మైండ్కి రెస్ట్ ఇవ్వురా.
తండ్రి, నా కొడుకు మంచిగా జాబ్ చేసుకొని మంచిగుంటే ఎమడాలకు వచ్చి రెండు కొల్యాలు కట్టేస్తా తండ్రి నీ బాంచాను.
ఏంటన్వేష్, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో, నువ్వు కూడా ఇట్లనే చేస్తావా?
అక్కడ మా అమ్మ వాళ్ళకి నేను ఏం చెప్పాలని అర్థం కాక నాకు పిచ్చి లేస్తాను తెలుసా.
ఏంటన్వేష్, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకో, నువ్వు కూడా ఇట్లనే చేస్తావా? నీకెంత పిచ్చి లేస్తే నా ప్రతి ఆలోచన నువ్వే ఉంటావు. ప్రతి క్షణం నా మైండ్లో నా హార్ట్లో నీ ఆలోచన ఉంటాయి తెలుసా. మరి నేనేమైపోవాలి?
ఆ సరే సార్, ఒక పది రోజులలో వాడు ఖచ్చితంగా జాబ్కి వస్తాడు.
ఎవరురా ఫోన్లా?
నేను మీ సార్తో మాట్లాడినా, నీ జాబ్ అట్లనే ఉన్నది, సోమవారం పోయి జాబ్ చేసుకో.
అరే నాకు జాబ్ చేయాలని లేదురా, పిచ్చి లేస్తుందిరా.
మళ్ళీ ఏంద్రా ఇంత మంచి చెప్పినా కూడా మళ్ళీ అట్లా మాట్లాడతాను?
అరే సాగర్, నాకు అసలు బతకాలనే లేదురా, ఎప్పటి సంగీతనే గుర్తొస్తుందిరా.
సరేరా, ఒక పని చేయి, మీ అమ్మని చంపేయి, నువ్వు చచ్చిపో. మీ ఇద్దరు చావడానికి కారణం నేనే కాబట్టి నేను కూడా చచ్చిపోతా.
సాగర్, నువ్వు కూడా ఇట్లా మాట్లాడతాను.
పిచ్చోని వారా మరి, లోకంలో నువ్వు ఒక్కనే ప్రేమించినట్టు ఏదో ఊకే.
అరే ఎంత మర్చిపోదామన్నా నేను మర్చిపోలేకపోతాను రా.
సత్తనా ముగ్గురం చద్దాం, లేదంటేనా నువ్వు మారి జాబ్ చేసుకో.
ఏంటిదన్నయ్య, వండిన అన్నం ఎక్కడిదక్కడే ఉంది, అన్నం తినలేదా నువ్వు? నీతోటే అన్న మాట్లాడేది, సైలెంట్గా వింటానవేంది?
అమ్మా నాన్న లేరా అని నేను ఇంత గారాబంగా వేస్తే నువ్వు ఈరోజు అమ్మా నాన్న ఉంటే బాగుండు అనేసి అన్నావు. నాకెంత బాధ అనిపిస్తుంది చెల్లె.
నీకంత ప్రేమ ఉంటే నీ చెల్లెల గురించి ఆలోచించడం, నీ ఫ్రెండ్స్ గురించి కాదు.